ఇఫ్తార్ విందు. ఖురాన్ ఆవిర్భవించిన ఈ పవిత్ర మాసాన్ని ramzan గా ప్రవక్త ఆదేశానుసారం కఠిన ఉపవాస దీక్షలను అవలంబించడం ముస్లింల గొప్పతనమని click TV CEO Sridhar Yarlagadda అన్నారు. విశాఖ దక్షిణ నియోజకవర్గంలో jamaat islami hind తూర్పు నియోజకవర్గం అధ్యక్షులు J.B. Zia Ali Khan ఆధ్వర్యంలో జరిగిన తూర్పు నియోజకవర్గం ముస్లిం సోదరుల ఇఫ్తార్ దావత్ కార్యక్రమానికి ముస్లిం సోదరుల ఆహ్వానం మేరకు ముఖ్య అతిథిగా శ్రీధర్ యార్లగడ్డ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముస్లిం సోదరులతో కలిసి రోజు విరమణ నమాజ్ దువా కార్యక్రమాల్లో ఆయన పాల్గొన్నారు. అనంతరం రోజా విరమణ నమాజ్ దువా కార్యక్రమాల్లో ఆయన పాల్గొన్నారు. అనంతరం క్లిక్ టివి సీఈఓ శ్రీధర్ మాట్లాడుతూ పవిత్ర ఖురాన్ ఆవిర్భవించిన ఈ మాసంలో ఖురాన్ గురించి తాను 3 విషయాలు తెలుసుకున్నానన్నారు. అవి ఓర్పు, సహనం, దానగుణం, కులమతాలకు అతీతంగా సహపంక్తి భోజనాలు చేయడం అని వివరించారు. ఈ కార్యక్రమంలో jamaat islami hind విశాఖ పశ్చిమ నియోజకవర్గం అధ్యక్షులు జేబీ బాజీ బాబా, అనకాపల్లి జిల్లా బాధ్యులు జేబీ సిరాజ్, విజయనగరం జిల్లా బాధ్యులు జేబీ మాక్బుల్, డాక్టర్ యాసిన్ ఖాన్, ముస్లిం సోదరులు తదితరులు పాల్గొన్నారు.
ఇమ్మీడియట్గా కావాలి. నేను కరెక్ట్గా ఫోన్ చేసింది అలీ గారికి ఫోన్ చేశాను. నాకు ఇమ్మీడియట్గా 2 యూనిట్స్ 1 అవర్లోపు ఇప్పించారు. సో ఇందాక సార్ గురువులు చెప్తున్నారు, మనం దేన్నైనా క్వశ్చన్ చెయ్యాలి, మనకి దేవుడు ఇచ్చింది అది. క్వశ్చన్ చేస్తే బానిస అవుతాం, క్వశ్చన్ చేస్తే శత్రువు అవుతాము, క్వశ్చన్ చేయకపోతే బానిస అవుతాం. సో క్వశ్చన్ చేద్దాం, తప్పుని తప్పు అనే చెప్పాలని చెప్తారు ఎవరు చెప్పినా కానీ. సో అది ఇంకా మనం చెప్పడానికైతే లేదు, నాకు అంత నాలెడ్జ్ కూడా లేదు, గురువులు పెద్దలు అందరు చెప్పేశారు. వన్స్ అగైన్ ముస్లిం సోదరులకి వారి కుటుంబ సభ్యులకి హృదయపూర్వక ramzan శుభాకాంక్షలు. వారు చేసే కార్యక్రమానికి హెల్త్ అండ్ ఎడ్యుకేషన్ ఈ రెండింటిలో మా సపోర్ట్ 100% ఉంటుంది. అలాగే ఎవరైనా ఆఫ్టర్ 10th ఎవరైనా సరే కాంపిటేటివ్కి వెళ్ళాలనుకున్న వాళ్ళు కానీ degree plus civils, inter plus civils, direct civils, ఎవరికైనా ఈ కోర్సెస్లో పిల్లలు ఎవరైనా ఉంటే మమ్మల్ని కనుక కాంటాక్ట్ చేసినా, లేదు ఒక ప్రోగ్రామ్ పెట్టి మమ్మల్ని వచ్చి ఎక్స్ప్లెయిన్ చేయమన్నా మేము చేస్తాము. హెల్త్ అండ్ ఎడ్యుకేషన్ ఈ రెండింటిలో కూడా మేము మా సపోర్ట్ ఫుల్గా ఉంటుంది. అలాగే విత్ your permission గురువుల ఆధ్వర్యంలో ఒక free health cardiac free health checkup camp గురువుగారు ఎప్పుడు చెప్తే అప్పుడు మేము ఆ ప్రోగ్రామ్ ఒకటి అరేంజ్ చేద్దాం అనుకుంటున్నాము. అందరికీ కూడా ఈరోజు మనం చూస్తుంటాం చిన్న పిల్లలు డేస్ బేబీస్కి కూడా కార్డియాక్ ఇష్యూస్ ఉంటున్నాయి. డేస్ బేబీస్కి కూడా మనం డైలీ న్యూస్లో చూస్తుంటాం. సో మనం చేతనైన సహాయం అంతే. మనం ఇక్కడ హెల్ప్ చేయడం అంటే అమౌంట్ లేకపోతే టైం స్పెండ్ చేయడం కాదు, జస్ట్ నేను ఉన్నాను అన్న ఒక భరోసా ఇవ్వటం. ఆ భరోసా కనుక మనం ఇవ్వగలిగితే చాలామంది పేదలు చదివించవచ్చు, చాలామంది పేదలకి మనం హెల్త్ చెకప్స్ చేయించవచ్చు. సో గురువులు పర్మిషన్ ఇస్తే కనుక డెఫినెట్గా అది పెద్దల సహకారంతో ముందుకు తీసుకెళ్తానని చెప్తున్నాను. Once again thank you, thank you very much. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా నా శుభాకాంక్షలు.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. నా పేరు జియా Ali Khan అండి. నేను jamaat ఇస్లామీ నగర అధ్యక్షుడిని. ఈరోజు విశాఖపట్నం ఈస్ట్ ద్వారా నాన్ ముస్లిమ్స్ కోసం ఒక iftar party ఏర్పాటు చేయడం జరిగింది. దానికి అనుగుణంగా ఇన్షాల్లా మా సోదరులు మెసేజ్ అందిస్తారు. ramzan నెల అన్నటువంటిది చాలా శుభ సందర్భమైనటువంటి నెల ముస్లింలకు. ఇది ఇస్లామియా క్యాలెండర్ ప్రకారం 9వ నెల. మొత్తం నెల ముస్లింలు ఉపవాసాలు పాటిస్తారు. సో మిగతా విషయాలు మా బ్రదర్స్ మాట్లాడతారు.
షేక్ సిరాజ్ అండి, jamaat islami hind అనకాపల్లి జిల్లా అధ్యక్షుడిని నేను. ఇందాకలే మన సోదరులు చెప్పినట్టుగా పవిత్రమైనటువంటి ramzan మాసాన్ని పురస్కరించుకొని ramzan మాసానికి ముందుగా అయితే ఈద్ మిలాప్ కార్యక్రమాలని, అలాగే ramzan మాసంలో ఇఫ్తార్ పార్టీలని, ఈ విధంగా మా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటాం. అదేమిటంటే ఈ కార్యక్రమాల యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ప్రస్తుతం మన యొక్క భారతదేశంలో విభిన్న మతాల మధ్య ఒక దురభిప్రాయం ఉంది. ఒకరికొకరికి కొన్ని అపోహలు ఉన్నాయి. ఆ అపోహల్ని దూరం చేయడం కోసం మానవులంతా సమానమే, మనమంతా ఒకే తల్లిదండ్రుల సంతానం అనేటువంటి ఒక మెసేజ్ని సొసైటీలోకి కన్వే చేయడం ద్వారా సొసైటీలో ఒక మంచి వాతావరణాన్ని పెంపొందించడం కోసం మా వంతు కృషిగా మేము దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా, గల్లీ స్థాయిలో మేము ప్రతి చోట కూడా ఈ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటాం.
నా పేరు షేక్ బాజీ బాబా అండి. jamaat islami hind విశాఖపట్నం వెస్ట్ నగర బాధ్యుణ్ణి. jamaat islami hind అనేటటువంటి సంస్థ 75 సంవత్సరాలుగా భారతదేశంలో ప్రజల మధ్య స్నేహపూర్వకమైనటువంటి వాతావరణం కలగజేయాలని చెప్పి పనిచేయడం జరుగుతుంది. అందులో భాగంగానే ప్రతి సంవత్సరం కూడా మనం ఇఫ్తార్ పార్టీలు అని చెప్పి, అలాగే స్నేహపూర్వకమైన వాతావరణంలో ఆ ఇంటర్ఫెయిత్ డైలాగ్స్ అని చెప్పి ఇలాగా సామరస్యపూర్వకమైనటువంటి సదస్సులు కూడా ఏర్పాటు చేస్తూ ఉంటుంది. కాబట్టి అందులో భాగంగా ఈరోజు iftar party అనేది మన సోదరుల కోసం కూడా మనం ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమానికి ఎవరైతే విచ్చేశారో వారందరూ కూడా ఇక్కడ ఇచ్చేటటువంటి సందేశం ఏదైతే ఉందో ఇస్లామీయ సందేశాన్ని అందరూ కూడా మనస్ఫూర్తిగా విని దాన్ని యొక్క విశ్లేషణ కూడా తెలుసుకొని అసలు ఇస్లాం అంటే ఏంటి అనేటటువంటి అపోహల్ని కూడా దూరం చేసుకోవాలని చెప్పేసి ఈ కాన్సెప్ట్ తోటి మనం ఇక్కడ పెట్టడం జరిగింది. కాబట్టి వచ్చిన సహోదరులందరూ కూడా ఇస్లాం గురించి మేము తెలియపరుస్తాము. కాబట్టి దీని మీద ఒక అభిప్రాయం అనేది ఏదైతే ఉందో ఆ అభిప్రాయాన్ని మనం తీసివేసే ప్రయత్నంలో భాగంగానే ఇది చేయడం జరుగుతుంది. Okay, thank you.